నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh assembly ఎన్నికలకు సంబంధించి Janasena పార్టీ జాక్పాట్ కొట్టేసింది. ఎలా అంటే గాజు గ్లాసు గుర్తుపైన అనేక రాద్ధాంతాలు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. వీటన్నిటిని పటాపంచలు చేస్తూ ఫైనల్గా ఎలక్షన్ సింబల్గా Janasena పార్టీ గాజు గ్లాస్ గుర్తుని దక్కించుకుంది. దీనికి సంబంధించినటువంటి అధికారిక సమాచారం ఎలక్షన్ కమిషన్ నుంచి ఆ పార్టీకి అందింది. అది పార్టీ అధినేత, Janasena అధినేత Pawan Kalyan తో పంచుకున్నటువంటి పరిస్థితి.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అసలు ఈ రూల్స్ అండ్ వైలేషన్స్ విషయంలో ఎందుకు పదే పదే చర్చ జరుగుతుంది, గుర్తు విషయంలో Janasena పార్టీ ఎందుకు ఇబ్బంది పడాల్సి వస్తుంది, అలానే జాతీయ Janasena పేరుతో కొన్ని పార్టీలు పుట్టుకురావడం, Pawan Kalyan పేరుకి సిమిలర్గా ఉండేటువంటి నాయకులు తయారవడం, ఇవన్నీ కూడా Janasena పార్టీని ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో గాజు గ్లాస్ సింబల్ పైన ఉత్కంఠ నెలకొంది. అయితే దానిపైన క్లారిటీ ఇచ్చేసినటువంటి పరిస్థితి అది ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాము. ఇది Janasena పార్టీ రిలీజ్ చేసిన అధికారిక ప్రకటన. దీని ప్రకారం గాజు గ్లాసు గుర్తును ఖరారు చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు విడుదల చేసింది. ఈ ఉత్తర్వులు ఈమెయిల్ ద్వారా Janasena పార్టీ కార్యాలయానికి అందాయి. సార్వత్రిక ఎన్నికల్లో Janasena పార్టీ గాజు గుర్తును కేటాయించాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘానికి కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఇది లేఖ సారాంశం. అలానే ఈసారి ఎన్నికల గుర్తు కూడా గత ఎన్నికల్లో కూడా Janasena పార్టీ గాజు గ్లాస్ గుర్తునే పొందింది. ఈసారి కూడా అలానే తెలంగాణ ఎన్నికల్లో కూడా గాజు గ్లాస్ గుర్తునే పొందినటువంటి వెసులుబాటు ఉంది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వుల కాపీని party legal cell chairman Ivana Sambasiva Pratap Janasena party అధినేతకి అందించినటువంటి పరిస్థితి ఉంది. సో ఎటువంటి ఆటంకాలు లేకుండా Janasena పార్టీ గాజు గ్లాసు గుర్తుని దక్కించుకోవడానికి కావాల్సినటువంటి క్లారిటీ వచ్చింది. దీన్ని ఆనందంగా ప్రజలతో పంచుకునేటువంటి ప్రయత్నం Janasena పార్టీ చేసింది. ఇదే క్రమంలో మిగతా ఏ ఏ పార్టీలకి ఈ గుర్తులు కేటాయింపు జరిగింది అనేటువంటి అంశాన్ని ఒకసారి పరిశీలించుద్దాం. ఇది అధికారికంగా ఎన్నికల సంఘం రిలీజ్ చేసినటువంటి లేఖ. ఈ లేఖ ప్రకారం రాష్ట్రంలో మొత్తం 9 పార్టీలకు సంబంధించినటువంటి గుర్తుల కేటాయింపు జరిగింది. అలానే లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి కూడా లోక్సభ ఎన్నికల్లో పనిచేసేటువంటి క్రమంలో కూడా 9 పార్టీలకి గుర్తును కేటాయిస్తూ కొన్ని నిబంధనలు కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి లెటర్. ఈ లెటర్ సారాంశం ప్రకారం చూద్దాం మనం ఏ ఏ పార్టీలకి గుర్తులు కేటాయించారు. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్తో పాటు సిక్కింలో కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ రెండు రాష్ట్రాలకే సంబంధించి గుర్తుల్ని కేటాయించింది ఎన్నికల సంఘం. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు, chief electoral officers of Andhra Pradesh Amaravati, అంటే అమరావతి రాజధాని కాబట్టి, అలానే సిక్కిం గాంగ్టక్, సిక్కిం రాజధాని గాంగ్టక్ కాబట్టి దాన్ని మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. General elections to legislative assembly of assemblies of Andhra Pradesh and Sikkim 2024 దానికి సంబంధించినటువంటి లెటర్ కరస్పాండెన్స్ ఇది. దానిలో భాగంగానే ఈ గుర్తుల కేటాయింపు జరిగింది. ఏ ఏ పార్టీలకి గుర్తులు దక్కినాయో మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మొత్తం లిస్టు. సిక్కిం ఒకే ఒక్క పార్టీకి, సిక్కింకి సంబంధించి ఒకే ఒక్క పార్టీ గుర్తించారు, సిటిజన్ యాక్షన్ పార్టీ సిక్కిం, దీనికి సంబంధించి గుర్తు కేటాయించారు.
నాగరిక్ గుర్తు అంటే నాగరిక మానవుడు గుర్తుని కేటాయించినటువంటి పరిస్థితి. ఇక మిగతా పార్టీలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి పార్టీలు, ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయి అన్రికగ్నైజ్డ్ పార్టీల కేటగిరీలో Janasena పార్టీ కూడా గుర్తు కేటాయించినటువంటి పరిస్థితి. ఆ పార్టీలు ఏవేవో కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది నీతి నిజాయితీ పార్టీ. ఈ జనరల్ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో కూడా కోకోనట్ ఫామ్కి సంబంధించినటువంటి సింబల్ని కేటాయించారు. అలానే ప్రజా ఏక్తా పార్టీ, ఇది కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పార్టీ. లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్స్కి సంబంధించి ఈ పార్టీ కూడా ఒక గుర్తుని కేటాయించారు. ప్రెషర్ కుక్కర్ గుర్తుని 175 నియోజకవర్గాల్లో కూడా 175 assembly constituencies in the state of Andhra Pradesh కేటాయించినటువంటి పరిస్థితి. ఇక యుగ తులసి పార్టీ, యుగ తులసి పార్టీ అనేది ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. దానికి కూడా 175 నియోజకవర్గాలకు సంబంధించి రోడ్ రోలర్ గుర్తుని కామన్ సింబల్గా కేటాయించినటువంటి పరిస్థితి. ఇక మిగతా పార్టీల పరిస్థితి కూడా ఒకసారి చూద్దాం. మిగతా ఇంకా ఏమేం పార్టీలు ఉన్నాయి. అలానే భారత చైతన్య యువజన పార్టీ, ఈ మధ్య కాలంలో పుట్టినటువంటి పార్టీ ఇది. బీసీవై పార్టీ కింద పాపులర్ అవుతుంది. రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలానే 175 నియోజకవర్గాలకు సంబంధించి ఈ పార్టీకి కూడా గన్నా కిసాన్ అంటే చెరుకు రైతు సింబల్ వచ్చింది. ఇంతకు ముందర కూడా వాళ్ళ పార్టీ సింబల్గా అది పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చెరుకు రైతు సింబల్ని ఆ పార్టీకి ఇచ్చారు. ఇక ఆరవ అంశంగా Janasena పార్టీకి సంబంధించినటువంటి గుర్తు 175 నియోజకవర్గాల్లో గ్యాస్ టంబ్లర్ని గుర్తుగా కేటాయించారు. గాజు గ్లాస్ గుర్తుని Janasena పార్టీకి ఇచ్చారు. ఇక రిఫార్మ్స్ పార్టీ ఆఫ్ ఇండియా, ఈ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో 175 కాన్స్టిట్యున్సీస్లో ఎలక్ట్రిక్ పోల్ గుర్తుని దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఇక సూర్య రేవతి ప్రజా పార్టీ, ఈ పార్టీకి సంబంధించి కూడా 175, కొన్ని కొన్ని పార్టీల పేర్లు అసలు ఎక్కడ విన్నట్టుగా కూడా అనిపించలే, కానీ ఈ పార్టీలు 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తాయట. ల్యాప్టాప్ గుర్తుని ఈ పార్టీ కేటాయించారు. ఇక గోండ్వానా దండకారణ్య పార్టీ, ఈ పార్టీ కూడా 175 నియోజకవర్గాల్లో పోటీ చేయబోతోంది. దీనికి సంబంధించి మ్యాన్ బౌలింగ్ తుర్హా, దీనికి సంబంధించి బౌలింగ్ చేస్తున్నటువంటి గుర్తుని కేటాయించారు. ఇది మొత్తం 175 నియోజకవర్గాల్లో పోటీ చేయబోతున్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి గుర్తుల కేటాయింపు. అందులో భాగంగానే Janasena పార్టీకి కూడా గుర్తు దక్కింది. అదే క్రమంలో ఇక అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ విషయంలో కూడా ఈ పార్టీలన్నిటికీ సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసింది. దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఎవరెవరికి ఈ కాపీలు పంపించారో ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి సంబంధించినటువంటి జాబితాని ఇక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి ఈ పార్టీలన్నిటికీ. అలానే నార్త్ ఈస్ట్, సౌత్ ఈస్ట్, అలానే ఎన్నికల అధికారులు, రాష్ట్ర ఎన్నికల అధికారులకు ప్రధానంగా ఈ సింబల్స్కి సంబంధించినటువంటి దీన్ని కేటాయించారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ ఆదేశాలకు అనుగుణంగా ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల సమయంలో బ్యాలెట్ పేపర్లు కూర్చేటువంటి సమయంలో, అంటే సాధారణంగా ఏంటంటే ఇండిపెండెంట్లకి ఇవి కాకుండా ఇప్పుడు కేటాయించినటువంటి గుర్తులు కాకుండా ఇండిపెండెంట్లకి ఇతర గుర్తులు కేటాయించాలంటే ఫ్రీ సింబల్స్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక చిన్న సమస్య వచ్చింది. 34 అసెంబ్లీలకి సంబంధించి జనసేనకు గుర్తును కేటాయించారు. కానీ ఫైనల్గా 8 చోట్ల మాత్రమే పోటీ చేసింది. కొంతమంది మళ్ళీ గాజు గ్లాస్ గుర్తు కోసం పోటీ పడినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి ఆంధ్రప్రదేశ్లో అటువంటి కన్ఫ్యూజన్ దేనికి కూడా అవకాశం లేకుండా 175 కాన్స్టిట్యున్సీస్లో కూడా Janasena సింబల్గా గాజు గ్లాస్ సింబల్ రిజర్వ్ అయి ఉంటుంది. కాబట్టి ఫ్రీ సింబల్స్లో Janasena గుర్తుని చూడడానికి అవకాశం లేదు. స్వతంత్ర అభ్యర్థులు గాజు గ్లాస్ గుర్తుని ఎంచుకోవడానికి అసలే అవకాశం ఉండదు. అందుకనే Janasena పార్టీ అధినేత ఈ అంశంపైన ఆనందం వ్యక్తం చేశారు. పార్టీ తరపున కూడా ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఓవరాల్గా 175 నియోజకవర్గాల్లో అసెంబ్లీకి సంబంధించి ఈ గుర్తు రిజర్వ్ అవుతుంది. ఇదే గుర్తు పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి సందర్భంలో పార్లమెంటుకు కూడా రిజర్వ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. దీనికి తగ్గట్టుగా రాష్ట్ర ఎన్నికల అధికారులు జాగ్రత్తలు తీసుకుంటారు. అందుకనే ఈ ఆదేశాలని కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నేపథ్యంలో Janasena పార్టీ ప్రజలతో పంచుకునేటువంటి ప్రయత్నం చేసింది. Janasena శ్రేణులు కూడా ఒక గుర్తు రిజర్వ్ కావడం అనేది పార్టీకి ఈసారి కనుక Janasena party expected vote share అంటే 6% కంటే ఎక్కువ ఓట్ షేర్ దక్కించుకుంటే ఖచ్చితంగా Janasena పార్టీకి గుర్తింపు కూడా దక్కేటువంటి అవకాశం 2024 ఎన్నికల్లో ఉందని పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.